కూడా నేను అటెండ్ అయ్యాను. చాలా ప్రోగ్రామ్స్ చేశారు. అలాగే మంచి ఆలోచనలు. ఈరోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ డెవలప్ అవుతున్న కొద్దీ కూడా భారతదేశం కూడా ఇతర దేశాలతో పోటీ పడుతూ అన్ని రంగాల్లో కూడా అగ్రగామిగా దూసుకెళ్ళిపోతుంది, మనకు తెలుసు. అయితే ఆ టాలెంట్తో పాటు మరి ప్రత్యేకంగా ఏదైతే ఉందో దేశవ్యాప్తంగా 4000 ఎంట్రీలు వస్తే ఆ 4000 ఎంట్రీల్లో కూడా ఈ వరల్డ్ ఆడియో వీడియో సంబంధించిన ఈ సమ్మిట్కి చాలా పెద్ద ఎత్తున కాంపిటీషన్ ఉంది. ప్రపంచ స్థాయిలోనే ఇంత కాంపిటీషన్ ఉన్న దాంట్లోనే మన తెలంగాణ నుంచి కానీ ఆంధ్రప్రదేశ్ నుంచి కానీ ఏకైకంగా ఎంపికైన అవార్డు వ్యక్తి మన అవినాష్. కాబట్టి మనందరం కూడా ముందుగా అవినాష్కి అభినందనలు తెలియజేసుకుంటూ, అన్వేష్కి అభినందనలు తెలియజేసుకుంటూ, మరి భవిష్యత్తులో మరిన్ని ఉన్నత శిఖరాలు అధిరోహించాలని, మరిన్ని అవార్డులు సాధించాలని, ఈ విశాఖ నగరం పేరు ప్రఖ్యాతులు నిలపాలని ఆ సింహాద్రినాథుడిని కోరుకుంటూ ముందుగా అన్వేష్ గారికి సంబంధించి వాళ్ళ తండ్రి గారు అయినటువంటి మన సీనియర్ పాత్రికేయులు మణిశర్మ గారు మాట్లాడతారు.
కొంచెం లేట్ అయింది ఫర్ మీ. యాక్చువల్లీ మా అబ్బాయి అన్వేష్, తను బీటెక్ మల్టీమీడియా చేశాడు. మొదటి నుంచి కూడా ఇండస్ట్రీ పట్ల చాలా ఇంట్రెస్ట్ కావడంతో ఆ కోర్సుకి చెప్పించడం జరిగింది. ప్రజెంట్ ఈవెంట్ ఏంటంటే వరల్డ్ ఆడియో వీడియో ఎంటర్టైన్మెంట్ summit. ఇదేంటంటే ఐఎన్పిఆర్ నెట్ఫ్లిక్స్ జాయింట్గా కండక్ట్ చేసిన ఒక కాంపిటీషన్ అనమాట. మే 1 నుంచి మే 4 వరకు ముంబైలోని ఈ సమ్మిట్ జరుగుతుంది. ఈ సమ్మిట్లో మొత్తం బాలీవుడ్, టాలీవుడ్ ప్రముఖులందరూ వస్తారు. దీనికి సంబంధించి ఈ సమ్మిట్ తాలూకా అడ్వైజరీ బోర్డులో Chiranjeevi, Nagarjuna, at the same time Mohan Lal, Mammootty ఇలాంటి ప్రముఖులందరూ అడ్వైజరీ బోర్డు మెంబర్లు ఉన్నారు. సో.